ఈ నెల ఇరవై ఒకటి మనకు అమావాస్య ఆదివారంతో కూడి వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఏంటంటే ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడండి. ఎందుకంటే ఉప్పు పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని వేద పండితులు కూడా చెబుతున్నారు. ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు పరిహారం అనేది మనం చేసుకోవాలన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మన అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళుతాం. అలానే కాకుండా మనకుండే ఇబ్బందులన్నీ కూడా మనం తొలగించుకోగలుగుతాం అనమాట. ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం అనమాట. ఎందుకంటే ఇలా వస్తే దాన్ని చాలా శక్తివంతమైన అమావాస్యగా పరిగణిస్తారు. ఈ అమావాస్య కోసం ఏంటంటే కనుక మునులు, సాధువులు, ఋషులు ఎదురు చూస్తారు. ఎందుకంటే ఆ రోజు మంత్ర సాధన ఏదైనా చేస్తే మనకేంటంటే కనుక అది ఖచ్చితంగా అండి ఇంకా కట్టుబంద్ అనమాట. ఎలా అంటే కనుక అది పవర్ఫుల్గా పనిచేస్తుందని అర్థం అనమాట. ఆ రోజు నేర్చుకునే ఏదైనా విద్య కూడా అది తప్పకుండా ఏంటంటే సిద్ధిస్తుందని ఒక నమ్మకం. ఇప్పటి నుంచి కాదు, పురాతన కాలము నుంచి కూడా ఇది ఆచరిస్తారనమాట. చాలామంది కూడా అమావాస్య ఆదివారం వస్తే దాన్ని విశేషంగా పరిగణిస్తారు. అంటే మనకేంటంటే కనుక కొంచెం అమావాస్య అంటే భయం ఉంటుంది కదండి. అమావాస్య రోజు ఏంటంటే కనుక భూమిపైన ఎన్నో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. అలానే కాకుండా అమావాస్య ఏంటంటే మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. అందుకే మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, అమావాస్య రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు, అమావాస్య రోజు కాలికి నల్లటి బొట్టు పెట్టుకోవాలి, అలానే కాలికి నల్లదారం కూడా కట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేయకూడదు, అమావాస్య రోజు ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి అన్నట్టుగా ఏంటంటే మన పెద్దవారు మనకు జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. ఇవి కూడా మనకు శాస్త్రాల్లో ఉన్నాయన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక అమావాస్య రోజు అంటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకండి. కొంచెం ఏంటంటే చెప్పాలంటే దూర ప్రయాణాలు చేయకపోవటమే మంచిదండి. అమావాస్య కొందరికి అనుకూలిస్తుంది, కొందరికి అనుకూలించదు, కొందరికి ఏంటంటే కనుక ఇబ్బందులని క్రియేట్ చేస్తూ ఉంటుందన్నమాట. అందుకే అమావాస్య రోజు ఎన్ని ప్రయాణాలున్నా సరే, ఎంత దూర ప్రయా ప్రయాణం ఉన్నా సరే వాయిదా వేసుకోండి. ఇంకా తప్పదు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ ఒకవేళ ఇంకా ఏం కాదులే అనుకుంటే మాత్రం వాయిదా వేసుకోవటం బెటర్ అనమాట. అమావాస్య రోజు నూనెని కొనకూడదండి. నూనె కొంటే ఏమవుతుందంటే కనుక కష్టాల బారిన పడిపోతామన్నమాట. ఇనుప వస్తువులు కానీ, నువ్వు అంటే నల్ల నువ్వులు కానీ, నల్లటి ఆవాలు కానీ ఇలాంటివి కొనకూడదు. ఒకవేళ మన ఇంట్లో ఉంటే వాటిని తీసుకొని మనం పరిహారం చేయొచ్చు, కానీ వాటిని మాత్రం ఇంటికి కొని తెచ్చుకోకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. అందులో మనకేంటంటే కనుక ఈ అమావాస్య పెద్దల అమావాస్యగా కూడా పరిగణిస్తారు. అంటే మహాలయ అమావాస్య కదండి. కాబట్టి ఏంటంటే కనుక అత్యంత పవిత్రంగా భావిస్తారు ఈ అమావాస్యను. చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానండి తప్పకుండా మీకు ఏంటంటే కనుక కలిసి వస్తుంది, మంచి ఫలితాలు కూడా మీకు ఏంటంటే కనుక వస్తాయని చెప్పొచ్చు. అందుకే ఉప్పుతో ఈ విధంగా పరిహారం చెయ్యండి. రాళ్ళ ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక అమ్మవారి రూపంగా అంటే కొన్ని శాస్త్రాలు కూడా చెబుతాయండి.
ఎందుకంటే సముద్రం నుంచి లభిస్తుందన్నమాట రాళ్ల ఉప్పు. అదేనండి గల్లులుప్పు అంటాం కదా, ఆ ఉప్పు ఏంటంటే కనుక సముద్రం నుంచి మనకు లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కదా, మరి అంత పవిత్రమైన ప్రదేశము. అలానే కాకుండా ఆ స్థలము నుంచి మనకు ఉప్పు లభిస్తుంది. దాంట్లో ఉండే లవణాలు కావచ్చు, దాంట్లో ఉండే కొన్ని మంచి గుణాలు, అలానే కాకుండా పవర్, ఇదంతా కూడా మనకు ఈ అమావాస్య రోజు ఇంకా శక్తివంతంగా మారుతుందన్నమాట. అదేనండి ఉప్పులో ఉండే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా పవర్ఫుల్గా మారిన తర్వాత ఆ ఉప్పు ఏంటంటే కొంచెం శక్తివంతంగా అవుతుందన్నమాట. అలా శక్తివంతంగా అయిన ఈ ఉప్పుని తీసుకుని మనం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఫలితం వస్తుంది. నార్మల్గా ప్రతి అమావాస్య కూడా ఉప్పు కొంటే మాత్రం మన ఇంట్లో ఐశ్వర్యం వెల్లి విరుస్తుందన్నమాట. ఇది చాలామందికి తెలియని విషయం అని చెప్పొచ్చు. అందుకే ఉప్పుని తెచ్చుకోండి. ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మీ పనులు అయిపోయిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఒక మట్టి పాత్ర కానీ లేదంటే నార్మల్గా ఒక బౌల్ని కానీ తీసుకోండి. అప్పులున్నాయి, అప్పులతో సతమతమైపోతున్నారు, అప్పులు తీరటం లేదనుకోండి, అలాంటి వాళ్ళు ఎడమ చేతితో బౌల్ నిండా ఉప్పుని పోసేయండి. అందులో అరస్పూనన్ని ఆవాలు, అరస్పూనంత కుంకుమ, అరస్పూనంత పసుపు, ఒక ఐదు రూపాయల బిళ్ళను పెట్టి అప్పు తీరాలని ఏంటంటే కనుక చక్కగా మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పిన తర్వాత ఏంటంటే కనుక మనము కొంచెం సేపు అండి మన పూజ గదిలో పెట్టుకోవాలి. లేదంటే నార్మల్గా బయట పెట్టినా ఏం కాదు, కానీ మన ఇంట్లో కొంచెం సేపు ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఒక పది పదిహేను నిమిషాలు మన ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా బౌల్లో పెట్టాం కదా, ఇంకా ఆ బౌల్ని మనం ఇంటికి తెచ్చుకోకూడదు. అందులో ఉండే ఏ ఏ వస్తువుని కూడా మనం ఇంటికి తెచ్చుకోకూడదు. ఒక్కసారి తీసుకెళ్ళి రావి చెట్టు దగ్గర పెట్టేసి వచ్చామనుకోండి, ఇంకా మళ్ళీ మనం తెచ్చుకునేది ఉండదన్నమాట. అందుకే మీరు వాడని బౌల్ ఉంటే తీసుకోండి, ప్లాస్టిక్ది తీసుకోకండి, దానివల్ల ఫలితం ఉండదు. తీసుకుంటే మట్టి పాత్ర, పెద్ద సైజులో ఉండే మట్టి పాత్రను తీసుకోండి. అది లేకపోతే నార్మల్గా గాజు పాత్ర ఏదైనా సరే పాతది ఉంటుంది కదా, అది తీసుకోండి. ఇలా కొబ్బరి చిప్పలున్నా పర్వాలేదు, అవి కూడా తీసుకోవచ్చు. అందులో ఎడమ చేతితో ఒక గుప్పెడంత ఉప్పు, అరస్పూనన్ని ఆవాలు, అలానే కాకుండా అరస్పూన్ కుంకుమ, పసుపు, ఇవన్నీ కూడా మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి ఏంటంటే మన అప్పుని తీర్చుకోవటానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి, అప్పు అనేది మన జీవితంలో లేకుండా చేసుకోవటానికి ఈ పరిహారం అమావాస్య రోజున ఏంటంటే గనక చక్కగా ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఈ అమావాస్య చాలా పవర్తో కలిగి వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకు తప్పక సిద్ధిస్తుందని చెప్పటం జరుగుతుంది. అందుకే ఈ అమావాస్య రోజు మీరు ఏంటంటే గనక అప్పు తీరటం లేదు, అప్పు చాలా ఉంది, అప్పుని తీర్చుకోవటానికి మాకు మార్గాలు తెలియటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది, మంచి ఫలితం వస్తుంది, ఎక్కువ రిజల్ట్ని కూడా మీరు పొందుతారు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారం చేసినందుకు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి డబ్బు వస్తుంది, అప్పు తీరుతుంది. అలానే కాకుండా అప్పుల కూబిలో నుంచి మనం బయటపడతాము, అప్పిచ్చే స్టేజ్కి మనమే ఎదగగలుగుతామండి. అంత చక్కగా పనిచేస్తుందన్నమాట. ఇది చాలామంది కూడా అమావాస్య రోజున ఆచరిస్తారనమాట ఈ పరిహారము. ఇంకా రావి చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, అక్కడ ఏంటంటే కనుక ముందుగా అండి నమస్కారం చేసుకోండి. అవసరం కోసం ఈ పరిహారం చేశామనేసి సంకల్పం చెప్పుకొని రావి చెట్టుని తాకి రావి చెట్టు చుట్టూ రెండు ప్రదక్షిణలు చేసేసి మీరు తీసుకెళ్లిన బౌల్ ఉంటుంది కదా ఉప్పుది, అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా అండి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరి మీ అప్పు తీరి మీరు అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళకపోతే ఇంకా చూడండి మార్పు అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక గ్రహాలు కూడా మనకు ఆ సమయానికి అనుకూలించాలి, స్థితిగతులు కూడా బాగుండాలి. కాబట్టి కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ ఫలితం అయితే రావటం పక్కా అని చెప్పొచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి మా ఇంట్లో అండి డబ్బు ఉండనే ఉండదండి, డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందండి. ధనం ఎంత కూడబెడదామనుకున్నా కానీ ఒక్క రూపాయి కూడబెట్టే అంత సిచ్యువేషన్లో మేము ఉండనే ఉండం. ఈ రోజు పది రూపాయలు పెడితే రేపు ఎప్పుడు పది రూపాయలు తీయాలా అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక ఈ రోజు ఒక ఇరవై రూపాయలు కానీ ఒక యాభై రూపాయలు కానీ లేదంటే కనుక ఒక ఐదు వేలు కానీ ఒక పదివేలు కానీ దాచిపెడితే అంటే సేవింగ్ కోసము అదేంటంటే కనుక ఏదో ఒక రకంగా అండి ఖర్చు అయిపోతుంది అనమాట. ఎందుకు ఇలా అవుతుందండి మాకు అర్థం కాదు, మా వెంటే ఎందుకండి ఇలా అవుతుంది అన్నట్టుగా కొంతమంది బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఏం చేయండి అంటే కనుక అమావాస్య ఉంది కదండి, కొంచెం పవర్ ఎక్కువ అండి అమావాస్యకు. నిజం చెప్పాలంటే కనుక మనకు చూడండి సూర్యగ్రహణం కనిపించదు, కాకపోతే అమావాస్య ఆదివారం అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్, ఇది సామాన్యమైనది కాదనమాట. చాలా శక్తితో కూడి వస్తుంది. కాబట్టి ఈ రోజు మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకు ధనం రావటంతో పాటు అమ్మవారి అనుగ్రహం కలగటంతో పాటు మీ స్థితి ఇలా మీ స్థితిగతి అంతా కూడా మెరుగుపడుతుందన్నమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా అండి మీ డబ్బు ఖర్చు కాకూడదు, ఒక మితిగా ఖర్చు అయిపోవాలి, మీరు పెట్టిన డబ్బు అలాగే ఉండాలి, మీకు ఇబ్బంది ఉండకూడదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి అండి ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి నిజానికి చెప్పాలంటే కనుక చాలా ఇష్టం అండి. అందుకే అమావాస్య రోజు ఏంటంటే కనుక ఒక ప్లేట్ కానీ ఒక పాత్ర ఏదైనా పర్వాలేదు, అది ఇదని కాదు, ఏదైనా సరే అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసి అందులో పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఇలా రాత్రంతా కూడా పెట్టుకోవచ్చు, ఉదయం మొత్తం పెట్టొచ్చు, ఇరవై నాలుగు గంటల పాటు పెట్టుకోవచ్చు, ఏం కాదనమాట, మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఉప్పులో పెట్టిన డబ్బు అనేది ఏంటంటే పెరుగుతుందండి, ఎప్పుడు కూడా పెరుగుతుంది, తగ్గదు డబ్బు. అంటే వృధా ఖర్చులు తగ్గించుకోవటానికి, డబ్బుని పెంచుకోవటానికి, డబ్బుని సేవింగ్గా మనము అంటే ఉంచుకోవటానికి, మన దగ్గర పెట్టుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే డబ్బు అనేది ఖర్చు అవ్వకుండా చూసుకోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఈ విధంగా అండి ఏంటంటే ఉప్పులో ఇలా డబ్బును పెట్టేసి ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టండి. అమావాస్య రోజు ఎవరైతే ఉప్పులో డబ్బు పెట్టి అమ్మవారి పటం ముందు పెడతారో వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ సుడి తిరిగిపోతుందండి. ఇదేంటంటే కనుక పెద్ద పెద్ద సాధువులు చేసే పరిహారం అండి. మనకి ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి ఇలా ఉప్పులో ఏంటంటే కనుక డబ్బు పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టి ఇంకా మీరేంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అమ్మ మాకు డబ్బు ఇలా ఖర్చు అయిపోతుంది తల్లి, అలా ఖర్చు కాకుండా ఒక మితిగా ఖర్చు అయ్యేలాగా చూడు, ఇంత డబ్బు ఖర్చు కాకూడదమ్మా అనేసిగా మీరేంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుంది. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ ఉప్పుని ఏంటంటే మీరు దిష్టిపరంగా వాడుకోవచ్చు, లేదంటే కనుక ఇంటిని క్లీన్ చేసేటప్పుడు మాపు వేసేటప్పుడు ఇలా మీరు ఉప్పుని ఎలాగైనా సరే వాడేసుకోవచ్చు అండి. ఇంకా ఆ డబ్బుని తీసేసి ఏంటంటే కనుక పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. అంటే పెడితే పదకొండు రూపాయలే పెట్టండి, లేదంటే ఇరవై ఒక్క రూపాయి పెట్టండి, లేదంటే కనుక యాభై ఒక్క రూపాయి కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం అండి, మన ఇష్టాన్ని బట్టి మనం ఎంతైనా సరేనండి ఉప్పులో డబ్బు పెట్టవచ్చు అనమాట. మన శక్తి కొలది, మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఎంతైనా సరే పెట్టుకోవచ్చు. కానీ ఉప్పులో పెట్టిన డబ్బు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా చాలా శక్తివంతమైనది అనమాట. ఉప్పు ఏంటంటే చాలా పవర్ఫుల్ అండి. నిజానికి చెప్పాలంటే కనుక ఉప్పుకు ఉండే గుణాలు చాలా ఉన్నాయండి. ఇదేంటంటే కనుక అనేక రకాల చెడు సమస్యల నుంచి మనల్ని బయటపడేయటంతో పాటు మనకు విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాలను అందిస్తుందన్నమాట ఉప్పు. అందుకే లక్ష్మీదేవి రూపం అంటారు. లక్ష్మీదేవి రూపం అంటే అమ్మవారు డబ్బు, మరి డబ్బు రూపంగానే ఉప్పుని భావిస్తాం. అందుకే ఉప్పుతో అప్పు తీర్చుకుంటాం. ఉప్పుతో ఏంటంటే కనుక ఐశ్వర్య దీపం పెట్టుకుంటాం. ఉప్పుతో అనేక రకాల పరిహారాలు విధి విధానాలను మనం ఏంటంటే కనుక ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి మీరు ఇలా ఉప్పుతో ఏంటంటే కనుక పరిహారం చేసేసి ఫలితం పొందండి. తప్పకుండా మార్పు అనేది వస్తుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా సిద్ధింపబడే పరిహారాలండి. ఉప్పు పరిహారమే కదా అని చాలా మంది కూడా తేలికగా తీసేస్తూ ఉంటారు. కానీ అలా చేయకండి. ఉప్పుని కొనుక్కొచ్చుకున్న తర్వాత ఈ పరిహారం చేయొచ్చు. లేదంటే కనుక ముందే మీ ఇంట్లో ఉప్పు ఉంటే ఆ ఉప్పుని కూడా మీరు అంటే ఉపయోగించుకొని ఈ విధంగా పరిహారాలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసినా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడం, మీకు ఐశ్వర్యం ఇవ్వటం, మీ సంపాదనను పెంచటం, అలానే కాకుండా మీకుండే అంటే ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించటం, ఇదంతా కూడా మీరు ఏంటంటే కనుక మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి అమావాస్య రోజున తప్పక పాటించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం అండి గుర్తుపెట్టుకోండి, మన పిల్లలకు కావచ్చు మనకు కావచ్చు దిష్టి కొడుతుందనుకోండి, వెంటనే ఏంటంటే మీరు గుర్తుపెట్టుకొని పరిహారం చేసుకోండి. అమావాస్య రోజు ఏంటంటే కనుక మన పెద్దవారు మనకు దిష్టి తీస్తూ ఉంటారు. పిల్లలకు కావచ్చు, పిల్ల అంటే పెద్దలకు కావచ్చు, లేదంటే ఇలా ఎవరికైనా కావచ్చు దిష్టి కొడుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక మనం బాధపడుతున్నట్టయితే ఇలా దిష్టి తీస్తారు కదా. అప్పుడు ఏం చేయండి అంటే కనుక కొంచెం ఎడమ చేతిలో ఇలా ఉప్పుని తీసుకోండి. ఉప్పు తీసుకున్న తర్వాత దాంట్లో నుంచి కొద్దిగా చిటికెడే ఆవాలు కలిపేసి ఏంటంటే దిగదూర్చండి. ఇంకా దిగదూర్చటం అంటే మీ ప్రాంతానికి తగ్గట్టుగా దిష్టి తీసేసి దాన్ని ఏంటంటే కనుక మనము ఎక్కడైనా సరే ఒక ప్రదేశంలో పడేసుకుంటే సరిపోతుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే మన దిష్టి పోతుంది, మనకుండే ఇబ్బంది పోవటంతో పాటు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏదైనా నెగిటివ్గా ఉంటే అది కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందండి. అంత చక్కగా ఈ ఉప్పు దిష్టి అనేది మనకు ఉపయోగపడుతుంది. ఉప్పు రాళ్ళ దిష్టి అంటారండి. చాలా వరకు కూడా ఉప్పు రాళ్ళు తీసుకొని తిప్పి అక్కడ పడేస్తే సరిపోతుంది అంటూ ఉంటారు మన పెద్దవారు. ఎందుకంటే ఆ ఉప్పు రాళ్ళు కొంచెం చెప్పాలంటే కనుక చాలామంది కూడా వెనకటి కాలంలో ఇలా ఉప్పుతో దిష్టి తీసేసి పొయ్యిలో, కట్టెల పొయ్యిలో ఇలా బొగ్గుల మీద వేసేవారు. అది ఎలా చిటపటలాడుతుంటే అలా దిష్టి ఉందని నమ్మేవారు. కానీ ఇప్పుడు మనకు కట్టెల పొయ్యి లేవు, మనం ఏంటంటే పొయ్యిలో వేయలేం కాబట్టి మనం డైరెక్ట్గా తీసేసి దాన్ని ఏంటంటే కనుక అందరూ తొక్కేలాగా కాదు, ఎవరు తొక్కకుండా ఉండే కొంచెం ప్రదేశాలు ఉంటాయి కదా, అక్కడ పడేయండి. లేదంటే కనుక మీరు మీకు పడేసేంత వీలు లేకపోతే ఒక చెట్టు మొదట్లో, ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయండి. అలా అని మన ఇంట్లో మనం వేసుకోకూడదు. అంత ఒకవేళ మీకు పడేయాలనిపిస్తే సింకులోనే పోసేసి నీళ్ళను పోసేయండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలా కూడా మీకు ఫలితం అనేది రావటం మీరు మీ కళ్ళతో చూస్తారు. ఇంట్లో కంటే కూడా బయట పడేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ బయట గచ్చులు ఇలాంటివి ఉంటే, వాష్ ఏరియా ఉంటే అక్కడ ఉప్పుని పోసేసి మీరు చక్కగా దానిపై నుంచి నీళ్ళను పోసేసినా సరిపోతుంది. విత్ ఇన్ సెకండ్స్ కూడా పట్టదండి. నిజం చెప్పాలంటే కనుక ఇలా చేసి అలా మనం పడేసేంత లోపే మనకు భారం దిగిపోతుంది, దిష్టంతా కూడా పోతుంది, మంచి జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఉప్పు వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివిటీ అంతా కూడా పోయి మనకు మంచి జరుగుతుంది. కాబట్టి మీరు అస్సలు కూడా ఏంటంటే కనుక వదులుకోకుండా ఈ ఉప్పు పరిహారం ఆచరించేసి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి, ఇంకా తిరుగుండదనమాట.